సూపర్వైజర్, ఇక్కడికి వచ్చినటువంటి అంగన్వాడీ టీచర్స్, మదర్స్ అందరికీ కూడా నమస్కారం అమ్మ. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యామంటే పోషణ మాసం సందర్భంగా సమావేశం అయ్యాము. మరి ఏంటి పోషణ మాసము అని అంటే, మాసం అంటే 1 మంత్ కదా, 1 మంత్ పోషణ గురించి అవగాహన కార్యక్రమాలు అనేటివి మన అన్ని అంగన్వాడీ కేంద్రాలలో నిర్వహిస్తామన్నమాట. అయితే ఈ మంత్ ఇది ఎప్పటి నుంచి చేసుకుంటున్నామంటే 2018 సెప్టెంబర్ మంత్ నుంచి కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ మాసంలో చేసుకుంటాము. బట్ ఈ సంవత్సరం మాత్రం మనం సెప్టెంబర్ 16 నుంచి అక్టోబర్ 16 వరకు ఈ నెల రోజుల పాటు అన్ని అంగన్వాడీ కేంద్రాలలో పోషణకు సంబంధించిన అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే మదర్స్కి కూడా వాళ్ళకు హౌస్ విజిట్స్ చేసి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది కూడా మన అంగన్వాడీ టీచర్స్ ద్వారా వివరించడం జరిగింది. అయితే మరి పోషణ అనేది ఎందుకు ఇంపార్టెంట్, మనం ఎందుకు మరి మనకు తెలుసు కదా, మనకు అందరం ఇంటి దగ్గర డైలీ తింటున్నాం కదా, మనం తినే దాంట్లో మళ్ళీ సపరేట్గా ఈ పోషణ గురించి ఎందుకు అవగాహన చెప్పాల్సి వస్తుంది అన్నది మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు సపోజ్ మనం ఎవ్రీడే తింటాం, అవునా? 3 టైమ్స్ తింటాము. బట్ మనం తినే ఫుడ్లో పోషకాహారం ఉందా లేదా అన్నది మనం ఎంతవరకు చెక్ చేసి తినే ఆహారంలో పోషక పదార్థాలు ఎంతవరకు ఉన్నాయన్నది మనం చూసుకోవాలి, అవునా? మనం ఇప్పుడు 3 పూటల సపోజ్ తీసుకునేది ఏంటి, రైస్ తీసుకుంటాం అనుకోండి. మనకు రైస్ ద్వారా ఏమొస్తాయి, కార్బోహైడ్రేట్స్ మాత్రమే అందుతాయి. దాని ద్వారా అంటే ఎనర్జీ వస్తుంది మనకి. బట్ రిమైనింగ్ మన శరీరానికి ఏమేమి కావాలి, కార్బోహైడ్రేట్స్తో పాటు ప్రోటీన్స్ కావాలి, మినరల్స్ కావాలి, ఫ్యాట్స్ కావాలి, అన్నీ అవసరమే కదా. అన్నీ సమపాలల్లో ఉంటేనే మన ఆరోగ్యం అనేది కరెక్ట్గా ఉంటుంది. సో అవన్నీ కావాలంటే మనం తీసుకునే ఆహారంలో ప్రతిరోజు ఆకుకూరలు ఉండాలి, కూరగాయలు ఉండాలి, పప్పులు ఉండాలి, ఫ్రూట్స్ ఉండాలి. ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు తీసుకున్నట్లయితేనే మన ఆరోగ్యం మనం మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం రైస్ ఇంత పెట్టుకుంటాం, కర్రీ ఎంత తింటాం, కొంచెమే వేసుకుంటాం, కారం ఎక్కువ వేసుకొని. సో మనకు కూరగాయల ద్వారానే ఎక్కువ పోషకాలు వచ్చినప్పుడు మనం తీసుకునే కూర ఇంతే అయినప్పుడు మనకు అందుతుందా శరీరంలో? అన్నీ కరెక్ట్గా అందవు. మళ్ళీ మార్నింగ్ లేవగానే మనకి ఏం అలవాటు ఉంటుంది, చాలామందికి టీ తాగే అలవాటు ఉంటుంది, అవునా? ఎంటీ స్టమక్తో తాగుతారు మళ్ళీ మీరు. సో దాని ద్వారా మనకు ఏమవుతుంది, ఐరన్ డెఫిషియన్సీ అనేది వస్తుంది టీ తాగడం ద్వారా. మన బాడీలో ఉన్న ఐరన్ని తగ్గించేస్తుంది ఇంకా చాయ్ తాగడం ద్వారా. సరే ఎప్పుడో ఒకసారి మీకు తాగాలనిపించినప్పుడు కొంచెం తీసుకోండి, కానీ అది కొంతమందికి అయితే ఏ పని చేసినా టీతోనే స్టార్ట్ చేస్తారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు 5-6 టైమ్స్ అట్లా ఉంటే మానేసుకోండి. అవసరమైతే ఇంకా పాలు తీసుకోండి. పాల ద్వారా మనకు కాల్షియం లభిస్తుంది, దాని ద్వారా మన ఎముకలు అనేటివి స్ట్రాంగ్గా ఉంటాయి, అవునా? సో మనం తీసుకునే ఆహారం ప్రతిరోజు మంచిగా ఉందా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనకేమైనా వేరే అలవాట్లు ఉన్నా కూడా మానేసుకోవాలి. అర్థమవుతుందా? ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మనకు ఒక 3 పదార్థాలు, 3 వైట్స్ అని అంటాం. 3 వైట్స్ అవాయిడ్ చేయాలని. ఎక్కువగా ఏంటి 3 వైట్స్ అంటే సాల్ట్ వైట్ కలర్లో ఉంటుంది, అవునా? షుగర్ వైట్ కలర్లో ఉంటుంది, రైస్ వైట్ కలర్లోనే ఉంటుంది. 3 కూడా ఎక్కువగా తీసుకోకూడదు అని అర్థము. సాల్ట్ మనకేంటి కొంచెం కూరలో తక్కువ ఉంది అనగానే పైనుంచి వేసుకుంటూనే ఉంటాం, నిండా ఉండాలి, టేస్ట్గా ఉండాలని, అది మంచిది కాదు కండరాలకి. అట్లనే షుగర్, అవునా? షుగర్ కూడా మితిమీరి తినడం మంచిది కాదు. స్వీట్స్ అయినా షుగర్స్ అయినా ఎక్కువగా తీసుకోవడం, దాని బదులు మనం బెల్లం యూజ్ చేసుకోవచ్చు, అవునా? ఆల్టర్నేట్గా. అలాగే రైస్ కూడా 3 పూటలా తీసుకోకుండా మనము అవాయిడ్ చేయాలంటే రాత్రిపూట చాలామందికి మనం పూర్వీకులు ఏం తినేవాళ్ళు, రొట్టెలు తినేవాళ్ళు, అవునా? జొన్నలు, సజ్జలు, రాగులు, మిలెట్స్ అని అంటాం. ఈ మధ్యలో మనకు ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చినప్పటికీ కూడా చాలామంది ఇంతకుముందు తిన్నాయి అవన్నీ కూడా, బట్ మనకి ఈ మధ్యలో తెలుస్తున్నాయి. ఏంటవి? కొర్రలు, ఎండు కొర్రలు, సామలు, అరికెలు అని ఈ మధ్యలో మనం పేర్లు వింటున్నాం. బట్ అవన్నీ కూడా మన పూర్వీకులు తిన్న ఆహార పదార్థాలే అవన్నీ కూడా. సో అవన్నీ మనం జొన్నలా యూజ్ చేసేది ఇందులో మాత్రం జొన్నలు ఎక్కువగా యూజ్ చేస్తాం. జొన్నలైనా మంచివే, జొన్న రొట్టె చేసుకుంటారు, అవునా? జొన్న అంబలు చేసుకుంటారు. సో అట్లా ప్రతిరోజు ఒక పూట అయినా కనీసం అది తీసుకునేటట్టు చూసుకోవాలి. మిల్లెట్స్ ఒక పూట రైస్, ఇంకో పూట వేరే ఫ్రూట్స్ అనేవన్నా అట్లా మన అంటే తినే ఆహారంలో ఒక రోజులో తీసుకుంటే ఇవన్నీ మిల్లెట్స్ ప్లస్ ఏమంటారు రైస్, దాంతోపాటు పప్పులు అంటే కూరగాయలు ఎక్కువ తీసుకునేటట్టు చూసుకోవాలి, పండ్లు, ఇవన్నీ కూడా మనం ఎవ్రీడే కరెక్ట్గా సమపాలలో తీసుకున్నాం అనుకో మన ఆరోగ్యం అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకు ఇంతకుముందు ఉన్న వాళ్ళు 70, 80 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఏమంటారు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు స్ట్రాంగ్గానే ఉంటుండే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుండే. బట్ మనకి ఒక 30-40 ఇయర్స్ వచ్చిందంటేనే నరాల వీక్నెస్లు, అట్లానే అన్ని రకాల డయాబెటీస్, బీపీలు, ఏది రానిదంటూ ఏది లేదన్నట్టు అయిపోతుంది 40-50కి వచ్చేసరికి. సో ఇవన్నీ కూడా అంటే బయట ఎన్విరాన్మెంట్ ఒకటైతే మనం పండించే కూరగాయలలో కెమికల్స్ కావచ్చు, అవన్నీ ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం రైస్నే తీసుకోండి, రైస్ ఇంతకుముందు ఏంది దంపుడు బియ్యం అనేసి బ్రౌన్ రైస్ అని అంటారు కదా మామూలుగా, అప్పుడు ఎక్కువగా అంటే పాలిష్ చేయని రైస్ అనేది ఎక్కువగా వాడేవాళ్ళు. బట్ ఇప్పుడు మనము మంచిగా సాఫ్ట్గా పొడి పొడిగా కావాలని పాలిష్డ్ రైస్, మంచి ఎంత వైట్గా ఉంటే మన పిల్లలకి అంత మంచిగా నచ్చుతుంది. కొంచెం కలర్ తక్కువ ఉంటే ఇదేంది ఇట్లుంది అని అంటాము, దొడ్డుగా ఉంటే దొడ్డుగా ఉందని అంటాము. సో మనకు టేస్ట్ కోసం చూస్తున్నాం కానీ అందులో పోషకాలు ఎంతవరకు ఉన్నాయన్నది చూడట్లేదు మనము. సో అట్లాంటివి తీసుకోవడం ద్వారా మళ్ళీ ఏం చేస్తాము, మంచిగా అది కావాలి మెత్తగా కావాలని గంజి కూడా వార్చేస్తాము. సో అందులో ఉన్న పోషకాలన్నీ ముందే తగ్గిపోయినాయి పాలిష్ వల్ల అంటే మనం వంచడం ద్వారా మొత్తం పోతాయి. ఇంకా మనకి ఏమందుతుంది, అది పిప్పి అందుతుంది. దాని ద్వారా ఏమైనా లాభం ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి అది వన్ టైం తీసుకున్న ఎక్కువ పాలిష్ లేని రైస్ తీసుకుంటూ, సో ఇవన్నీ కూడా మన ఆహార కూరగాయలు, ఆకుకూరలు. ఇప్పుడు ఆకుకూరలు తీసుకుంటే మనకు తెలుసు మామూలుగా తోటకూర, పాలకూర ఇవన్నీ మనం జనరల్గా యూజ్ చేస్తాము. బట్ మునగాకు అనేది ఎక్కువగా చాలామందికి తెలియదు. మనం మునక్కాయలు వేసుకుంటాం పప్పుచారులలో కానీ మునగాకు అనేది తినము. బట్ మునగాకులో చాలా రకాల పోషకాలు ఉంటాయి. అది చాలా హెల్త్కి మంచిది, సర్వరోగ నివారణే అని అనుకోవచ్చు. అన్ని రకాల రోగాలకు యూజ్ అవుతుంది. కాబట్టి మన అంగన్వాడీ కేంద్రాలలో చాలా వరకు మన టీచర్స్ పప్పులలో మునగాకు వేసి వంట చేస్తారు, కొంతమంది పొడి కూడా తయారు చేసి పెడుతున్నారు. కాబట్టి మీరు కూడా అంటే మీ ఇంటి దగ్గర కానీ చాలా వరకు మునగాకు చెట్లు కనిపిస్తాయి, బట్ మనం అంతా పట్టించుకోము. ఆ ఆకుని తెచ్చి పొడి రూపంలో వేసుకొని అట్లయినా వాడుకోండి, లేకపోతే పప్పులలో వేసుకోండి, చాలా హెల్త్కి మంచిది. అందులో కాల్షియం, ఐరన్, ఏ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు తీసుకున్నా కూడా మంచిగా అంటే వితిన్ 1 మంత్లో క్యూర్ అవుతారు, అంత పోషకాలు ఉంటాయి. సో ఆ మునగాకుని మనం ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. మనకి ఇంతకుముందు చనంగి ఆకు అని, చనంగి ఆకు కూడా మంచిది అవునా. ఇప్పుడు అవన్నీ మనం యూజ్ చేయట్లేదు, కానీ ఆకుకూరలు అన్నీ కూడా మంచివే. బట్ మనం మంచిగా వాష్ చేసుకొని తినాలి. వాళ్ళు ఏమైనా పెస్టిసైడ్స్ వేసినా ఏం వేసినా కడిగి కట్ చేసిన తర్వాత కడగడం కాదు, ముందే కట్ చేయక ముందే సాల్ట్ వాటర్లోని కడిగి అప్పుడు కట్ చేసుకోవాలి. మనం ఏం చేస్తాం, మంచిగా కట్ చేసిన తర్వాత చిన్నగా అప్పుడు ఉప్పు వేసి మొత్తం పిసికితే ఏమవుతుంది, అదంతా అయిపోతుంది. అప్పుడు ఏమొస్తుంది, ఏం రాదు కదా. కాబట్టి మనం వండే విధానం కూడా ఇంపార్టెంటే అనమాట. ప్రతిరోజు మనం తినే ఆహారం ఇంపార్టెంట్, వండే విధానం ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచే మరి గవర్నమెంట్ ఎందుకు శ్రద్ధ తీసుకుంటుంది, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి పోషకాహారం ఎందుకు అందిస్తుంది? లోపల తల్లి బిడ్డ ఇద్దరు ఆరోగ్యంగా ఉంటేనే సమాజంలో పిల్లలు అనే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్స్ మంచిగా పుడతారు అవునా. సో అందుకనే మన అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందుకే అందులో ఏమిస్తాం, కందిపప్పు ప్రోటీన్స్ వస్తాయని, గుడ్లు ప్రోటీన్స్ వస్తాయని అవునా, పాలు కాల్షియం వస్తుంది. అవునా? ఇవన్నీ ఎందుకు అందిస్తుంది అంటే వాళ్ళే తినాలి అన్న ఉద్దేశంతో అందిస్తున్నారు. కాబట్టి మీరు బెనిఫిషరీస్ మీకు ఇచ్చిన ఫుడ్ మీరే తీసుకోవాలి. ఇంటికి తీసుకెళ్ళి మా అత్తకి ఇస్తా, మా హస్బెండ్కి ఇస్తా, మా పిల్లలకి ఇస్తా అని కాకుండా అది ఎవరికి ఇస్తారో వాళ్ళే తినాలి. అప్పుడు మీరు స్ట్రాంగ్గా ఉంటేనే మీ పిల్లల్ని ఫర్దర్గా చూసుకోగలుగుతారు. కాబట్టి మీకు ఇచ్చిన ఫుడ్ ఇంట్లో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయకుండా మీరు మాత్రమే తినండి. ఇప్పుడు మనకు మరి గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు ఇక్కడ పిక్చర్లో రాసిర్రు చూడండి, 270, 365, 365 అన్నది ఒకసారి చూడండి, గమనించండి. 1000 డేస్ అని రాసిర్రు. అవి మొత్తం కలిపితే 1000 డేస్ అంటే ఏంది అంటే ఎప్పుడైతే ఒక అంటే మనం ఎవరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఎన్ని రోజులు 9 నెలలు మోస్తారు. అవునా? 9 ఇంటూ 3 ఎంత? 270 డేస్ అవుతాయి. అవునా? 9 నెలలు అంటే నెలకు 30 రోజులు వేసుకున్న 270 days. First 1 year baby పుట్టిన తర్వాత 365 days, second year 365 days. అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి 2 ఇయర్స్ వరకు ఇంపార్టెంట్ అనమాట, చాలా ఇంపార్టెంట్. అందుకే ఫస్ట్ 1000 డేస్ ప్రాముఖ్యత అని చెప్పేసి మన ప్రోగ్రామ్స్లలో చెప్తుంటాము. సో ఎర్లీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి అంటే మనం తీసుకునే ఫుడ్, మనం తీసుకునే టాబ్లెట్స్, మనం చేసే పనులు అన్నీ కూడా ఇంపార్టెంటే అనమాట. ఇప్పుడు మీరు చెకప్స్ అందరికీ అవగాహన వచ్చింది. 4 చెకప్స్ ఖచ్చితంగా చేయించుకుంటున్నారా అందరు? ఖచ్చితంగా చేయించుకోవాలి, స్కానింగ్స్ చేయించుకోవాలి. ఇన్ టైంలో ఏమంటారు, ఐరన్, కాల్షియం టాబ్లెట్స్ వేసుకోవాలి ఎవ్రీడే ఖచ్చితంగా, డెఫిషియన్సీ రాకుండా. సో అవన్నిటితో పాటు మనం చేసే పనులు కూడా ఇంపార్టెంట్ అనమాట. మనం ఏం చేస్తాం, ప్రెగ్నెన్సీ పీరియడ్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఎంత అంటే కూల్గా ఉంటే మన పిల్లలు కూడా అంత మంచిగా పుడతారు. మనం ఎప్పుడు అంటే మన ఆలోచనలు చాలా ఇంపార్టెంట్ అనమాట. వినండి అమ్మా సైలెంట్. ఇప్పుడు మనందరికీ ఏం అలవాటు ఉంటుంది, ఒకవేళ సపోజ్ సినిమాలు చూసే అలవాటు ఉంటుంది, సీరియల్ చూసే అలవాటు ఉంటుంది. అవునా? అందులో మీరు ఎక్కువగా ఏడ్చేటి ఏడ్చేటి రోజు చూసిర్రు అనుకోండి, మన పిల్లలు కూడా అట్లనే ఊరికే మూడిగా ఉండే వాళ్ళు పుడతారు. అదే బాగా హారర్ మూవీస్, బాగా ఫైటింగ్ ఉన్న మూవీస్ చూసిర్రు అనుకోండి, వాళ్ళు కూడా అట్లా బాగా అల్లరి చేసే పిల్లలు పుడతారు. సో మీరు మంచిగా మనకి ఇష్టమైన భగవంతుడికి సంబంధించి రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, ఇంకేదైనా మీ రిలీజియస్కి సంబంధించిన మీకు సంబంధించినవి చదివిన అనుకోండి, అంటే అది ఎక్కువగా గాడ్కి సంబంధించినవి చదివినప్పుడు ఎట్లుంటుంది మన మైండ్ అనేది కూల్గా ప్రశాంతంగా ఉంటుంది. అవునా? సో అప్పుడు ఏంది పాజిటివ్ థింకింగ్ అనేది ఉంటుంది. సో మనం ఎంత మంచిగా విన్నామనుకోండి మన పిల్లలు అంత కూల్గా పుడతారు. ఇప్పుడు మనం ఏదో వాళ్ళ మీద చాడీలు, వీళ్ళ మీద చాడీలు, అక్కడిక్కడ అవన్నీ అనవసరమైనవి మాట్లాడి అత్తతో గొడవపడి కోడలతో గొడవ అవన్నీ పెట్టుకున్నారనుకోండి, ఆ ఇంపాక్ట్ అంతా కడుపులో ఉన్న బిడ్డ 5 నెలల నుంచి ప్రతి ఒక్కటి వింటూ ఉంటుంది. అవునా? సో అవన్నీ ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ కూడా ఏమీ ఎక్కువగా ఆలోచించొద్దు, ఎప్పటికప్పుడు లీవ్ చేసేసేయాలి, ఎక్కువగా థింక్ చేయకుండా బిడ్డ ఆరోగ్యమే ఇంపార్టెంట్ అని చెప్పేసి ఆలోచించి ఆ టైంలో మాత్రం మంచిగా తినాలి, మంచిగా వినాలి, మంచి మాటలే వినండి, ఏవి ఎక్కువ ఆలోచించకండి. అవసరమైతే మ్యూజిక్ వినండి. ఇంకా మ్యూజిక్కి తొందరగా రెస్పాండ్ అవుతారు పిల్లలు. మంచి మ్యూజిక్, మెలోడియస్ సాంగ్స్ కానీ ఏవైనా విన్నారనుకోండి, మన పిల్లలు కూడా కూల్గా కామ్గా ఉంటారు. మనమేదో మొత్తం అవన్నీ అక్కడ అప్పుడంతా ఇష్టానుసారంగా బిహేవ్ చేసి నెక్స్ట్ పిల్లలు పుట్టిన తర్వాత నా పిల్లవాడు మొండిగా ఉన్నాడు, చెప్తే వినట్లేదు అని మీరు నాలుగేస్తే ఏమొస్తుంది? ఏం రాదు కదా. సో మీరు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడే ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడే మీరు మంచిగా హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, మంచి విషయాలు వినాలి. దానికి ఎగ్జాంపుల్గా మనకు ఏంది, పురాణాలలో కూడా ఉన్నాయి, అవునా? అర్జునుడు ఏమంటారు, సుభద్రకు చెప్పినప్పుడు పద్మవ్యూహాన్ని ఛేదించడం గురించి లోపల ఉన్నటువంటి బాబు విన్నాడా లేదా? విని పద్మవ్యూహాన్ని ఛేదించిండు కదా. సో అది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే, అవన్నీ రియల్గా జరిగినాయి వాస్తవంగా. కాబట్టి నెక్స్ట్ అంటే ఇది ఒక్కటనే కాదు, మన పురాణాలు నమ్మని వాళ్ళు ఉండకపోవచ్చు, బట్ సైంటిస్టులు కూడా రీసెర్చ్ చేసి చెప్పిర్రు. సో తల్లిగా ఉన్నప్పుడు ఏదైతే చేస్తారో అది బిడ్డ మీద ఇంపాక్ట్ ఉంటుంది అని. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ప్రెగ్నెన్సీ పీరియడ్లో ఉన్న వాళ్ళు ప్రెగ్నెన్సీ జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఎవరైనా మదర్స్, అమ్మలున్నా అత్తలున్నా, మీ ఇంట్లో వాళ్ళు కోడళ్ళు ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయండి, ఎవరు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. సో ఆ ప్రెగ్నెన్సీ పీరియడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో డెలివరీ అయిన తర్వాత మళ్ళీ తల్లి పాలు అందించాలి అని మనం చెప్తున్నాం. బిడ్డ పుట్టిన వెంటనే కొలెస్ట్రాల్ ఫీడింగ్, ముర్రు పాలు అందించాలని చెప్తున్నాం. ఇప్పుడు మనకు గవర్నమెంట్ హాస్పిటల్స్లలో అయితే ఖచ్చితంగా అందిస్తారు ముర్రు పాలు వెంటనే, అంటే బిడ్డకు ఫస్ట్ 1 అవర్లో. బట్ ప్రైవేట్ హాస్పిటల్లో ఏంటిదంటే మనకు బేబీ పుట్టగానే తీసుకెళ్ళి, అంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పేసి ఇంక్యుబేటర్లో పెడతారు, అవునా? గ్లాస్లో పెడతారు. కాబట్టి దానివల్ల మీరు బిడ్డకు వెంటనే పాలు అందించకపోవచ్చు. బట్ మీరు ముందుగానే డెలివరీ అయ్యే ముందే మీ అమ్మ వాళ్ళకు, అత్త వాళ్ళకు, డాక్టర్కు మాట్లాడి నాకు బేబీ పుట్టగానే ఖచ్చితంగా పాలు నేను ఇస్తాను అని చెప్పేసి ముందుగానే మాట్లాడుకోండి. ఎందుకంటే ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఫస్ట్ 1 అవర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మిల్క్ అనేటివి, ఆ పాలను మనం ముర్రుపాలు అంటాం. సో దానివల్ల పిల్లల్లో నిరోధక శక్తి అనేది చాలా పెరుగుతుంది. అది అంటే అమృతం లాగా అనమాట. సో ఆ పాలు అనేటివి మనం కొంతమంది పిండేస్తారు అని చెప్పేసి వింటున్నాము, అట్లా చేయొద్దు ఎవరు కూడా. ఆ పాలు అనేటివి చాలా మంచివి, ఆ ఫస్ట్ 1 అవర్లో వచ్చే పాలు. కాబట్టి ఖచ్చితంగా మీరు వినండి. మీ అంటే మీ చుట్టూ ఉన్న నైబర్స్కి కావచ్చు, మీ రిలేటివ్స్కి కావచ్చు, ఎవరికైనా ఎవరైనా ఆ స్టేజ్లో ఉంటే చెప్పండి వాళ్ళకు. ఖచ్చితంగా ఆ పుట్టిన 1 అవర్లో తల్లిపాలు అందించాలి. ఆ కంటిన్యూస్గా 6 నెలల వరకు కూడా మీ తల్లిపాలను మాత్రమే అందించాలి. ఎందుకంటే మనకు రావట్లేదనో తక్కువ వస్తున్నాయో అని చెప్పేసి అన్న అపోహతోని కొంతమంది ఏంది బాటిల్ ఫీడింగ్ అలవాటు చేస్తాము, లేకపోతే ఫార్ములా మిల్క్ అలవాటు చేస్తాము, అవునా? సో అవన్నీ కూడా గేదె పాలు కానీ వేరే ఏ ఇతర పాలు అందించొద్దు, వాటర్ లిక్విడ్స్ కూడా ఏవి అందించొద్దు. తల్లిపాలే శ్రేష్టమైనవి కాబట్టి అప్ టు 6 మంత్స్ వరకు తల్లిపాలనే అందించండి. ఆ తర్వాత కూడా కంటిన్యూ చేయొచ్చు 2 ఇయర్స్ వరకు. తల్లిపాలతో పాటు అనుబంధ పోషకాహారం ఇంట్లోనే మీరు ఉగ్గు తయారు చేసుకుంటారు, అవునా? సెర్లాక్స్ పెట్టి ఇస్తారు. కానీ దానికి ఆల్టర్నేట్గా మన అంగన్వాడీ కేంద్రాలలో బాలామృతం అనేది అందిస్తున్నాము. సో ప్రతి ఒక్కరు ఒక సెర్లాక్ ఎంత ఒక వారం రోజులు కూడా రాదు, ఇన్వెస్ట్ చేయలేదు అన్న ఉద్దేశంతోనే, అట్లనే పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయన్న ఉద్దేశంతో వరకు ఆ బాలామృతం ప్యాకెట్ని 2.5 kgs అందిస్తున్నారు. ఇప్పుడు చూడండి డిస్ప్లేలో బాలామృతం కేక్ చేశారు మా అంగన్వాడీ టీచరే. మీరు కూడా అంటే టీచర్స్ ఎట్లా చేసుకోవాలో వాళ్ళకు మీటి పిండిలో ఇడ్లీ పిండిలో కూడా కలుపుకుంటున్నారట. సో దాన్ని ఎవరు కూడా మిస్యూజ్ చేయొద్దు. ప్రభుత్వం ఏదైనా ఇక్కడ చదవండి ఏమేమి ఉంటాయో, మీకు ఇంటికే ఇస్తాం కదా ఈ ప్యాకెట్, దీని వెనకాల ఏమేమి పోషకాలు ఉంటాయి అన్నది క్లియర్గా ఇస్తారు. సో వాటిని యూటిలైజ్ చేసుకోండి మంచిగా. చిల్డ్రన్ కోసం ఇదైతే శామ్ మ్యామ్ చిల్డ్రన్స్ కోసం మన అంగన్వాడీ కేంద్రాలలో ఎత్తులు బరువులు తీస్తారు కదా, దాన్ని బేస్ చేసుకొని మనము వాళ్ళ వయసుకు తగ్గ బరువు ఉన్నారా లేరా, ఎత్తుకు తగ్గ బరువు ఉన్నారా లేరా అన్నది అంగన్వాడీ టీచర్స్ ప్రతి నెల తీసి అందులో ఉన్న వీక్గా ఉన్న పిల్లల్ని గుర్తు. మన టీచర్స్కి ఇంకొన్ని అడిషనల్ వర్క్స్ ప్రభుత్వం అందించడం ద్వారా వాళ్ళు కొంచెం టైం స్పెండ్ చేయలేకపోయినా వాళ్ళకు ఉన్నటువంటి టైంలో మన పిల్లలకు అన్ని రకాల ఆటపాటలు నేర్పిస్తారు. కాబట్టి మీ పిల్లలు ఎవరైనా ఉంటే 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు ఖచ్చితంగా మన అంగన్వాడీ కేంద్రాలకు, మీ ఏరియాలో ఉన్న కేంద్రాలకు ఖచ్చితంగా పంపించండి. సో మెడికల్ ఆఫీసర్ గారు వివరిస్తారు.
పాలు ఏ టైంలో ఇవ్వాలని, ఆ తర్వాత 6 నెలల తర్వాత అనుబంధ ఆహారం గురించి, తర్వాత 3 సంవత్సరాల తర్వాత మన అంగన్వాడీలో ఉన్న పిల్లలకు ఏ విధంగా అన్ని అందుతున్నాయి గురించి ప్రతి ఒక్క విషయం చాలా బాగా చెప్పారు మేడం. Thank you. అవన్నీ మీరు పాటించాలి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ. అదేవిధంగా మన పక్కన ఉన్న వాళ్ళకు కూడా చెప్పాలి. మనకు డైలీ మీరు అంగన్వాడికి వచ్చి భోజనం చేసి పోతున్నారు కదా, అదేవిధంగా ప్రతి ఒక్కరికి అందరూ ఒక దగ్గర కూర్చున్నప్పుడు ఈ విషయాలే మాట్లాడాలని కోరుకుంటున్నాను.
UPHC medical officer. ఈరోజు ఇక్కడ పోషణ మాసం గురించి ఇప్పుడే మేడం గారు చాలా వివరంగా చెప్పారు అందరికీ. అన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఇప్పుడు ఎలా అంటే మేడం చెప్పింది మీకు న్యూట్రిషన్ వైజ్ చెప్పారు, నేనేంటంటే కొంచెం మెడికల్ వైజ్ చెప్తాను. ఇప్పుడు ఎలా అయితే మీరు అంగన్వాడీ అంటే గర్భం ధరించిన వెంటనే మీరు అంగన్వాడీలో రిజిస్టర్ చేసుకుంటారు. మేము కూడా ఒక బుక్ ఇస్తాం మీకు. ఆ బుక్ మీరు కనుక చూసినట్టయితే అందులో కూడా మీ న్యూట్రిషన్కి సంబంధించి అంటే ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుండి తర్వాత పిల్లలకు కూడా సంబంధించి మొత్తం పోషణకి సంబంధించి అందులో కూడా దాంట్లో మొత్తం వివరాలన్నీ ఉంటాయి. మీరు ఆ బుక్ తీసుకున్న తర్వాత ఒకసారి తిరిగి దాన్ని చింపి చూడండి. అందులో కూడా మీరు మొత్తం 9 నెలలు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి మందులు తీసుకోవాలి, మీకు గనక ప్రెగ్నెన్సీ టైంలో ఏం ట్రీట్మెంట్, ఎటువంటి ఇబ్బందులు వస్తే ఎవరిని కన్సల్ట్ చేయాలి, అన్ని వివరాలు కూడా డీటెయిల్డ్గా ఉంటాయి. సో మీరు ఒకసారి అది చూసారంటే అది కూడా మీకు అవగాహన వస్తుంది. దాంట్లో ఏముంటాయి అంటే మొత్తం 8 చెకప్స్ ఉంటాయి. మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మీరు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మన పిహెచ్సికి కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వెళ్ళి టీటీ ఇంజెక్షన్ తీసుకుంటారు. అలాగే మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్నప్పుడు మీ హైట్, వెయిట్, ఇంకా బీపీ, ఇంకా బ్లడ్ పర్సంటేజ్ ఇవన్నీ చూస్తాం. వాటిల్లో ఎక్కడైనా తేడా ఉంటే మీకు దానికి సంబంధించి మెడికల్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ హెచ్బి తక్కువ ఉంటే ఐరన్ టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇస్తాము. బీపీ ఎక్కువ ఉంది అంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే మీకు ప్రాపర్ న్యూట్రిషన్ ఫుడ్ మేడం చెప్పారో, పల్లీ చిక్కీ, ఇంకా ఫ్రూట్స్, మునగాకు, ఇవన్నీ ఎలా అయితే మీకు ఉపయోగపడతాయో వాటితో పాటు ఈ ట్రీట్మెంట్ కూడా, ఈ టాబ్లెట్స్ కూడా తీసుకుంటే మీకు తొందరగా ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. ప్రతి నెల మీరు ఇక్కడ పిహెచ్సికి కానీ లేకపోతే మన గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, మీకు దగ్గరలో పిహెచ్సి ఉంది కాబట్టి మీరు ఇక్కడికి వస్తే ఎవ్రీ మంత్ మీకు చెకప్ చేసి ప్రతి నెల అవసరమైనప్పుడు స్కాన్స్ చేపించి మన గవర్నమెంట్ హాస్పిటల్లో స్కాన్స్ చేపించి డెలివరీ టైంకి మీకు ఆశా వర్కరు మీకు డెలివరీకి ఆమె అసిస్ట్ చేస్తుంది, మీకు తీసుకొని వెళ్తుంది హాస్పిటల్కి. ఒకవేళ మన దగ్గర చెకప్స్ అయిపోయిన తర్వాత ఒకవేళ పెద్ద హాస్పిటల్లో చెకప్స్ అవసరము అంటే మీకు ఆశా వర్కర్ మీకు అకంపెనీ చేస్తారు. అలాగే మీకు ఎప్పుడు ఎటువంటి సందేహాలు ఉన్నా ఏఎన్ఎంని కానీ లేకపోతే మెడికల్ ఆఫీసర్ని, పిహెచ్సికి వచ్చినప్పుడు మెడికల్ ఆఫీసర్ని కానీ మీరు అడగొచ్చు. దానికి సంబంధించి మీకు పూర్తి వివరాలు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎప్పుడైనా బీపీ పెరగడం కానీ బ్లడ్ తక్కువ ఉంది అనిపించినా కూడా మేము ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మరీ ఎక్కువ రక్తహీనత ఉంది అంటే పెద్ద హాస్పిటల్కి పంపించి బ్లడ్ వేయించడం కూడా జరుగుతుంది. సో ఎక్కడా కూడా ఫస్ట్ స్టెప్ నుండి కరెక్ట్గా మీరు అన్నీ ఫాలో అయితే మీకు లాస్ట్కి వచ్చేసరికి సేఫ్ డెలివరీ సేఫ్గా అవుతుంది. మీరు అంటే మదర్ అండ్ చైల్డ్ కూడా హెల్దీగా పుడతారు. సో మీరు న్యూట్రిషన్తో పాటు మెడికల్ ట్రీట్మెంట్ కూడా ప్రాపర్గా తీసుకోండి. ఎక్కడ ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి.